ప్రతి మనుష్యునికి ఎలాగో ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపా సహితముగాను ఉండనీయుడి. చూడండి, రుచిగలదిగాను కృపా సహితముగాను. ఎవరికి రుచి కావాలి ఇప్పుడు మనకి? ఎవరు మనల్ని రుచి చూసి బాగుందనాలి? ఆ ప్రభు. కాబట్టి ఆయనకు రుచి కలగాలి, ఆయనకు ఇష్టం అవ్వాలి. అదే రుచి కలిగినదిగా, రుచికరమైనదిగా మనం సంభాషణ చేయాలి. అప్పుడు మనుషులకు రుచి ఉన్నా లేకపోయినా అవసరం లే మనకి, దేవునికి రుచి ఉండాలి. అది లేదు మనకి. అక్కడికి వెళ్తాం, అక్కడ కొందరు మనుషులు ఉంటారు, వాళ్ళకి ఇష్టమైనట్టుగా మాట్లాడతాం. మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్తాం, అక్కడ కొందరు మనుషులు ఉంటారు, వాళ్ళకి రుచికరంగా మాట్లాడతాం. ఇవి మనకొచ్చు. ఇది చాలా డేంజర్ అండి. ఇలాంటి స్థితి మనకు ఉండొద్దండి. ఒక్క దగ్గర ఎట్లా రుచికరంగా దేవునికి ఉన్నదో ఆ దేవునికి కలిగే రుచి అంతటా ఉండాలి. వాళ్ళ ఇష్టం ఉన్నా ఏ ఇష్టం లేకపోయినా వాళ్ళ కర్మ, వాళ్ళ ఇష్టం. మనం మాత్రం మన సంభాషణ, మన కాన్వర్సేషన్, మన యొక్క మాటలు దేవునికి రుచి కలిగి ఉండాలి, దేవునికి ఇష్టపడాలి. ఆయన టేస్ట్ చూసినప్పుడు ఆ రుచిగా ఉంది అనాలి మనల్ని. అది దేవుని స్వరూపంలో ఉండాలి, ఆయన స్వభావంలో కృపా సహితంగా. అది కాకుండా దేవుని బిడ్డలు చేసేది ఏంటి? మనుషులకు రుచికరంగా మాట్లాడతారు. కొంతమందికే, కొన్ని సెట్ ఆఫ్ గ్రూప్ పీపుల్కి, కొందరికి అనుకూలమైన వారికి, ఇంకా కొందరికి కృపా సహితం లేదు, రుచి లేదు. అది కాదు దేవుడు మనకు చెప్పింది. మనకి ఇష్టమైన వాళ్ళతో రుచి, ఇష్టమైన వాళ్ళతో కృపా సహితం, ఇష్టం లేని వాళ్ళతో రుచి లేకుండా కృపా సహితం కాకుండా కఠినంగా, అది కాదండి. మనకి ఇష్టాలు ఇష్టాలతో పని లేదు, దేవునికి రుచిగా ఉండాలి. మీ సంభాషణ రుచికరమైనదిగా ఉండవలెను, కృపా సహితముగా ఉండవలెను. మనకు మాదిరి యేసుక్రీస్తు ప్రభువు, శిష్యులు, అపోస్తలులు, పరిశుద్ధాత్ముడు మాదిరి. ఈ లోకంలో ఏ భక్తుడు, ఏ పాస్టరు ఎవరు కాదు మనకు మాదిరి. యేసుక్రీస్తు ప్రభువు, అపోస్తలులు, శిష్యులు, పరిశుద్ధాత్ముడు మాదిరి. ఆయన ఎట్లా నడుచుకున్నాడో, వారు ఎట్లా చేశారో, ఎట్లా మాట్లాడారో అంతే మనకు లిమిట్. మన హద్దుల్లో మనం ఉండాలి, అంతే. అది లేక నేటి క్రైస్తవ భక్తులు, నేటి క్రైస్తవ సమాజం చెడిపోతున్నారు, దేవునికి అవమానం తీసుకొస్తున్నారు. అలాగా చేయకూడదు. మనం దేవునికి అప్పగించుకొని ఆయన రుచి మనం కలిగి ఉండాలి, ఆయన సారం మనలో ఉండాలి, మనం ఆయనకు రుచికరంగా ఉండాలి. అలాగా మీరు ఉండండి. ప్రతి మనుష్యునికి ఎలాగో ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపా సహితంగాను ఉండనీయండి. ప్రతి మనుష్యునికి మనం ఎట్లా ప్రత్యుత్తరం ఇవ్వాలి అది మనం తెలుసుకోవాలంటే మన సంభాషణ దేవునికి రుచిగా ఉండాలి, మన సంభాషణ దేవుని కృపా సహితమైనదిగా ఉండాలి, ఆయన స్వభావముతో ఉండాలి. అది ప్రభు మనకు చెప్పాడండి.